హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. చుక్కకూర పప్పు చేస్తూ ఇవాళ మీతో మాట్లాడుతున్నాను. మొన్న బర్త్డే వీడియో పెట్టాను కదండి, దానికి అసలు ఎంతమంది కామెంట్స్ పెట్టారంటే చాలామంది నన్ను విష్ చేస్తూ కామెంట్స్ పెట్టారు. నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే నేను చెప్పాను కదండి, ఇదే మొదటిసారి, ఇంతకుముందు ఎప్పుడు నేను ఇట్లా బర్త్డేలు చేసుకోలేదు అని. అంటే చిన్నప్పుడు చేసుకున్నాను, అప్పుడు ఈ కేక్ కటింగ్లు ఇవి లేవులేండి, సౌండ్స్ వస్తున్నాయి మాకు. అయితే అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే, నా బర్త్డే రోజు అమ్మ ఇంట్లో స్వీటు హాటు చేయించేది. అవి బాక్సుల్లో పెట్టి ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చి వచ్చేవాళ్ళం అనమాట. నా పుట్టినరోజు నా పుట్టినరోజు అని చెప్పి అలా చేసేవాళ్ళం. అదే పుట్టినరోజు ఇంట్లో పూజ చేసుకోవడం, పూజ కూడా అమ్మే చేసేది ఇంట్లో. ఎవరు పుట్టినరోజైనా ఇంట్లో అమ్మ పూజ చేసేది. సాయంత్రం గుడికి వెళ్ళి వచ్చేవాళ్ళం. ఇలా చేసుకునేదాన్ని పుట్టినరోజు. దాదాపు నాకు పాతికేళ్ళు వచ్చే వరకు అలాగే చేసుకున్నాను. చెప్పానుగా మన వీడియోలో, మా అబ్బాయి కడుపున పడ్డ తర్వాత ఎవరో కాదు మా ఇంట్లో వాళ్ళే ఎక్కిరించారు, అమ్మాయి ఇక నుంచి మీ అబ్బాయికి పుట్టినరోజులు చేయాలి అంటే బాబు అనే విషయం నాకు కొంచెం ముందే తెలుసులేండి, తెలిసిన డాక్టర్ గారు చెప్పారు, అందువల్ల నేను బాబు అంటున్నాను. ఇక నుంచి మీ అబ్బాయికి నువ్వు పుట్టినరోజులు చేయాలి, నువ్వేమన్నా చిన్నపిల్లవా ఇంకా పుట్టినరోజులు చేసుకుంటున్నావు అని చెప్పి సరదాగా కామెంట్ చేశారండి మా వాళ్ళు. ఇంకా నాకెందుకో తెలియకుండా మైండ్లో అదే పడిపోయింది, అవును కదా నేను పెద్దదాన్ని అయిపోతున్నాను, ఇంకా నేను పుట్టినరోజులు చేసుకోవడం ఏంటి, రేపు మా అబ్బాయికి కదా పుట్టినరోజు స్టార్ట్ చేయాలి అని చెప్పి అట్లా అనుకొని ఇంకా అప్పటి నుంచి ఎందుకో నాకు పుట్టినరోజు మీద ఇంట్రెస్ట్ అనేది పోయింది. అయితే మొన్న మాత్రం మా పిల్లలు నాకు చెప్పకుండా సారీ, నాకు చెప్పకుండా ఇదంతా ప్లాన్ చేసి నిజంగా నన్ను అసలు ఎంత సంతోష పెట్టారంటే చెప్పలేను. చాలా సంవత్సరాల తర్వాత నాకు ఇంత సంతోషం అనిపించింది అనమాట. అలాగే కామెంట్స్లో కూడా మీరందరూ విష్ చేశారు కదా, అందువల్ల నాకు చాలా సంతోషం అనిపించింది. మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఆ రోజు గుడికి వెళ్ళి వచ్చాను కదా, ఆ గుడికి వెళ్ళిన రోజు ఒక ఫ్లవర్ చూశాను అని చెప్పి ఒక షార్ట్లో పెట్టాను కదా, దానికి కూడా చాలామంది రిప్లై ఇచ్చారు. ఆ షార్ట్ ఏంటంటే ఆ పువ్వుని నేను అదే మొదటిసారి చూడటం, నేను అసలు అప్పటి వరకు చూడలేదన్నమాట. చాలాసార్లు గుడికి వెళ్ళాను కానీ ఎప్పుడూ ఆ పువ్వు నా కంట్లో పడలేదు. మొన్న మాత్రం చూసి నాకు ఆ పువ్వు ఏంటి అనేది తెలియక అడిగేటప్పటికి చాలామంది కామెంట్స్లో చెప్పారు. అయితే పువ్వు పేరైతే చెప్పారు కానీ ఒక సబ్స్క్రైబర్ ఏం చెప్పారంటే, అమ్మ ఆ పువ్వుకి చాలా చరిత్ర ఉంది, అంటే కొంత చరిత్ర ఉంది అని చెప్పారు. ఆ చరిత్ర ఏంటి అనేది అది పెద్దదై ఉండొచ్చు, కామెంట్ బాక్స్లో తెలియజేయడం అదంతా కొంచెం మెసేజ్ చేయడం కష్టం కదా, అందువల్ల ఊరికే ఆ మాట చెప్పారే కానీ ఆ సబ్స్క్రైబరు ఆ చరిత్ర ఏంటి అనేది ఏం చెప్పలేదు. అయితే నేను బేసిక్గా ఇంటర్లో హిస్టరీ ఎకనామిక్స్ స్టూడెంట్ని కదా, అందువల్ల నాకు హిస్టరీ మీద బాగా ఇంట్రెస్ట్ అనమాట. రామాయణ భాగవతాలు అప్పుడు ఏం జరిగింది అలా తెలుసుకోవడం నాకు ఇష్టం. అట్లాగే ఇప్పుడు ఈ పువ్వు వెనుక ఒక చరిత్ర ఉంది అని చెప్పడం, ఆ పువ్వుని కౌరవులు పాండవుల పువ్వు అంటారు అని చెప్పడం, ఇదంతా నాకు అసలు భలే ఇంట్రెస్ట్ అనిపించింది. దీని గురించి తెలుసుకుందాం అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతం ఆ పని మీదే ఉన్నాను. నిజంగా ఇలాంటి విషయాలు అంటే చరిత్రకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంది, చారిత్రక అంశాలు తెలుసుకోవడం అనేది ఎంతమందికి ఇంట్రెస్ట్ అనేది నా కామెంట్ బాక్స్లో చెప్తారా? అంటే ఒకే అభిరుచులు ఒకే అలవాట్లు ఉన్నవాళ్ళు త్వరగా కనెక్ట్ అవుతారు కదా, అందుకోసం అడుగుతున్నాను. మరి కామెంట్ బాక్స్లో చెప్తారా? పప్పు కూర చేసేద్దాం. నేను పప్పు కూరకి ఒక టిప్పు చెప్తానండి, మీలో చాలామందికి ఉపయోగపడుతుంది. చెప్తాను, ఒక్క నిమిషం. మా అబ్బాయి మెంతి కూర తీసుకొస్తానమ్మా అని చెప్పి వెళ్ళి చుక్కకూర తీసుకొచ్చాడు. మెంతి కూర దొరకలేదుట.
మీరేం చేస్తారంటే ఆకుకూర పప్పు కుక్కర్లో ఉడికించిన తర్వాత, అంటే కుక్కర్లో కానీ గిన్నెలో కానీ మన ఇష్టం, నేను కుక్కర్లో వేస్తున్నానులేండి. ఉడికించిన తర్వాత ఉడికింది కూర అని పప్పు అని తీసి ఇంకా దించేసి ఎనుపుతాం కదా, ఆ ఎనిపే ముందు ఒక రెండు నిమిషాల ముందు నాలుగు బొట్లు ఆయిల్ వేయండి. నాలుగు బొట్లు అంటే ఒక స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి ఆ తర్వాత మామూలుగానే దించి ఎనిపేసి తాలింపు పెట్టుకోండి. కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఒక టిప్పుగా మీకు పనికొస్తుంది కదా. మా పిల్లలకి దసరా సెలవులు ఇచ్చారండి. ఇప్పుడు దాకా ఇంట్లో మోత మోగించారు, బాగా అల్లరి చేస్తున్నారండి. అంటే బయటకు ఎక్కడికి వెళ్ళరు కదా, ఇంట్లో ఇద్దరు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి ఎప్పటికో పాత బొమ్మలండి అవన్నీ తీశారు. అవన్నీ తీసి ఇంకా ఇల్లు కట్టడం అంట, వంట చేయడం అంట. ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి ఇవే ఆటలాడతారేమో కదండి, వంట చేయడం. కొంచెం బియ్యం తీసుకున్నారు, నాని అన్నం వండుతున్నాం అన్నారు. ఇప్పటిదాకా గోలగోల చేశారండి. ఇంక ఈ సెలవుల్లో మా పని ఉంటుంది, అత్తగోడలు ఇద్దరిని కలిసి వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అల్లాడిస్తారనమాట. నేను వీడియో చేసుకొని ఎవరండి, అదేమంటే ఏమైంది మేము వస్తాం వీడియోలోకి అంటారు. అంటే షార్ట్స్ వరకు అయితే సరేగానండి, ప్లాన్ చేసేయాలండి, రెండు మూడు షార్ట్స్ చేయిస్తాను. కానీ ఈ వీడియోలోకి అనేటప్పటికీ పిల్లలు ఎందుకులే అనిపిస్తుంది. అంటే మనం మాట్లాడుకుంటుంటే విసిగిస్తారేమో అన్న ఉద్దేశంతో, ఎట్లయినా చిన్నపిల్లలు కదండి, కాస్త అల్లరి చేస్తుంటారు కదా, అందుకోసం వద్దులేమ్మా అంటాను. వాళ్ళేమో వస్తామంటారు. ఇప్పుడు కూడా అన్నారు, ఏమైంది నాని మేము వీడియోలోకి వస్తాం అన్నారు. ఆహా అదేం కుదరదు, మీరు లోపలికి వెళ్ళండి అమ్మా అని చెప్పాను. లోపల ఆడుతున్నారు. అయితే దసరా సెలవులు అనేటప్పటికీ నాకు ఒకటి గుర్తొచ్చిందండి. మేము వన్ టౌన్లో ఉండేవాళ్ళం చిన్నప్పుడు, ఇప్పుడు టూ టౌన్లో ఉంటున్నాంలేండి. దసరా వచ్చిందంటే దసరా నవరాత్రులు ప్రతిరోజు అండి. మా అమ్మగారి ఇల్లు మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. ఇంత ట్రాఫిక్ ఇదంతా లేదు కదా అప్పుడు, ప్రశాంతంగా కూర్చునేవాళ్ళం అనమాట. వాకిళ్ళల్లో కూర్చుంటే సాయంత్రం ఏడు గంటల నుంచి పది గంటల వరకు అండి ఎంత బాగుండేదంటే, ఆడవాళ్ళందరూను బ్యాచ్లు బ్యాచ్లుగా, అంటే ఒక ఐదారుగురు కలిసి అట్లాగనమాట గుళ్ళకెళ్తూ ఉండేవాళ్ళు. మా అమ్మ వాళ్ళ ఇంటికి నాలుగైదు గుళ్ళు బాగా దగ్గరగా ఉంటాయి అన్నమాట. అన్నీ రకరకాల వేషాలు వేస్తారు కదా, వేష అంటే దాన్ని ఏమంటారు, సారీ ఉండండి, అమ్మవారిని రకరకాల అలంకారాలతో అలంకరిస్తారు కదా. ఒకరోజు ధనలక్ష్మి అని, ఒకరోజు అట్లా కాళికామాత అని చెప్పేసి అట్లా అలంకారాలు చేస్తారు కదా అమ్మవారికి.
ప్రతిరోజు ఒక అలంకారం అన్నమాట. అందరూ వెళ్ళి అమ్మవార్లను దర్శించుకుని కనీసం ఐదారు గుళ్ళు తిరుగుతాం. మేము కూడా వెళ్ళేవాళ్ళం. ఐదారు గుళ్ళు తిరిగి అమ్మవార్లకి దండం పెట్టుకుని ఆ ప్రసాదాలు తీసుకుని ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఎంత సందడిగా ఉండేదోనండి. ఆరున్నర ఏడు అయ్యేటప్పటికి గుమ్మంలోకి వచ్చి కూర్చునేవాళ్ళం. ఇక ఒక గంట అలా అలా కూర్చుని మేము కూడా వెళ్ళొచ్చేవాళ్ళం గుడికి. గుడికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో కూడా వెళ్ళేవాళ్ళం కాదు, మళ్ళీ అలాగే గుమ్మంలో కూర్చుంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సరదాగా ఒకరినొకరు తెలిసిన వాళ్ళే కదా అందరూను, పలకరించుకుంటూ ఉండేవాళ్ళం. అంటే మా అమ్మ వాళ్ళ గుమ్మంలో బయట వైపు రెండు అరుగులు ఉండేవి. ఆ అరుగుల మీద కూర్చునేవాళ్ళం అండి. ఓ పది పన్నెండు మంది ఆడవాళ్ళమే. ఏంటోలేండి ఆ రోజులే వేరు, భలే సరదాగా ఉండేదండి. అదే ఇప్పుడు మెయిన్ రోడ్డు మీద మనం కూర్చోగలమా? ఎంత ట్రాఫిక్ అండి, ఒకటే దుమ్ము, అసలు కూర్చోలేము ఇప్పుడైతే. అప్పట్లో ఏంటోలేండి అసలు ఆ రోజులే వేరు కదా. అందరు కూడాను ఆడవాళ్ళు రకరకాల చీరలు, కొత్త కొత్త చీరలు కట్టుకుని వాళ్ళకు ఉన్నంతలోనే ఏదో సొమ్ములు పెట్టుకుని అలా కళకళలాడుతూ గుడికి వెళ్ళి వస్తూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోయేవి కావంటే నమ్మండి, అంత బాగుండేవి ఆ రోజులు కదా. ఇప్పుడు ఎట్లయినానండి గుడికి వెళ్ళడం తగ్గించాలండి. అప్పుడు వెళ్ళేదాన్ని కానీ అమ్మ వాళ్ళ ఇంటికి బాగా దగ్గర, అందువల్ల అమ్మ వాళ్ళతో కలిసి నేను కూడా వెళ్ళేదాన్ని. ఇప్పుడేమో మా పిల్లలు గుడికి వెళ్తూ రమ్మంటే మీరు వెళ్ళండి అమ్మా అంటాను. ఏదో ఇంట్లోనే దండం పెట్టుకుంటాను. అయితే కనకదుర్గమ్మ దగ్గరికి మాత్రం విజయవాడ ఒకటి రెండు సార్లు వెళ్ళానండి. ఎంత రద్దీగా ఉంటుందో. ఇంకా ఆ తర్వాత మాత్రం వెళ్ళలేకపోయానండి. అంటే మూలా నక్షత్రం రోజు అలాంటప్పుడు బాగా రద్దీ ఎక్కువగా, అసలు నవరాత్రులు అంటేనే రద్దీగా ఉంటుందిలేండి అమ్మవార్ల దగ్గర. ఇక మరీ మూలా నక్షత్రం రోజు అయితే మరీ ఎక్కువ ఆ రద్దీ. ఇంకా నేను ఆ రెండు సార్లు వెళ్ళొచ్చానండి. ఇంక అప్పటి నుంచి వెళ్ళట్లేదు, అంటే ఆ రద్దీలో వెళ్ళలేక. మీరెవరన్నా విజయవాడ అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చారా నవరాత్రుల్లో? మరి నాకు ఆ విశేషాలు ఏమన్నా ఉంటే కామెంట్స్లో చెప్తారా?
నాని, ఇదేంటి?
మా వచ్చింది మా. అసలు కాయ ఎంత బాగుందో కలరు, ఒక్కసారి ఇటు చూడండి. అసలు యాపిల్ ఇంత బాగుంది కదా, అసలు చూడండి కలర్ ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తోంది. కానీ లోపల మాత్రం పుచ్చిందండి. అదిగోండి అసలండి ఈ యాపిల్ అనే కాదు మా, ఇదొద్దు పడేయండి, బయట పడేయండి. ఈ యాపిల్ అనే కాదండి, ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్క పండు కూడాను మందులేసి పండిస్తున్నారు. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్లో మనకు తెలుసు కదా, మామిడి పళ్ళ మీద ఏదో ఇది జల్లుతారు, జల్లి అవి పచ్చిగా ఉన్నవే పండినట్టు వచ్చేస్తాయి అన్నమాట. పైన కలర్ చూస్తేనేమో అబ్బాయి ఎంత బాగున్నాయి గోల్డ్ కలర్లో అనుకుంటాము, ఆ లోపల చూస్తేనేమో ఉత్త పచ్చి కాయలు అనమాట. అట్లా చేస్తున్నారు. అట్లాగే ఇంతకుముందు కూడా చాలా కాలం అయిందిలేండి, ఒక వీడియోలో చూశాను, అరటి పళ్ళ గెలలండి మినీ ఆటోలో తీసుకొచ్చారు. ఆటోలో నుంచి ఆ గెల దించడం, ఒక తొట్లో ఏదో తెల్లటి వాటర్ ఉందండి, ఏదో కలిపారన్నమాట, వాటర్లో మందు కలిపారు. ఆ మందు నీళ్ళల్లో ఈ గెల ముంచి తీయగానే అసలు ఎంత మంచి కలర్ వస్తుందో, అంటే లోపల పండదనమాట, బయటికి మాత్రం మనకు చూసేదానికి అబ్బా భలే ఉన్నాయి పండ్లు అనిపిస్తాయి. అట్లా ప్రతి ఒక్క వస్తువు మందులేసి పండించేటప్పటికి అసలు ఎంత ప్రమాదం అండి మనకి. తెలియక మనం అవే కొనుక్కుంటాము. కొన్నేమో తినాతి అవుతాయి, కొన్నేమో అసలు తినాతి కావన్నమాట, పచ్చిగా ఉంటాయి, పడేస్తాం కొన్ని అయితే. కొన్ని అయితే పండినీళ్ళే అనుకొని తింటాం అనుకోండి, అవి ప్రమాదం కదా. ఏంటోలేండి అసలు నాకైతే ఏమనిపిస్తుందంటే, అమ్మ అబ్బో మరీ దారుణంగా ఉంది కమ్మా, ఇందులో పురుగు కూడా ఉంటుంది. అసలు చూడండి, అసలు యాపిల్ చూడడానికి ఎంత బాగుందండి. అసలు చూడండి యాపిల్ చూడండి కలరు, ఈ కలర్ చూస్తుంటేనేమో తినాలనిపిస్తోంది, లోపల చూస్తుంటేనేమో అదిగో పురుగు. జామ పళ్ళు కూడా అంతేనండి, అసలు చూస్తుంటే ఎంత బాగుంటాయో జామ పళ్ళు. అమ్మా ఇవి బయట దూరంగా పడేయండి, దూరంగా పడేసేయండి, పడేసి శుభ్రంగా హ్యాండ్స్ వాష్ చేసుకోండి. జామ పళ్ళు కూడానండి, అట్లాగే పప్పయ్య, ఈ రెండింటి విషయంలో కూడా మేము దెబ్బతిన్నాం. ఏం జరిగిందంటే పిల్లలకి కట్ చేసి పెడదామని చెప్పేసి మా కోడలు పపయ్య కట్ చేసిందిట. కట్ చేసి ఏదో పని ఉండి ఆ కట్ చేసిన రెండు ముక్కలు అక్కడ పెట్టేసి లోపలికి వచ్చింది. మళ్ళీ రూమ్లో నుంచి బయటకు వచ్చి కట్ చేద్దామని ఇలా చూసేటప్పటికి పురుగులండి, ఆ పపయాలో నుంచి, అంటే అదే బొప్పాసికాయలో నుంచి పురుగులు బయటకు వస్తున్నాయట, తెల్లటి పురుగులు. అసలు జామ్ జాంకాయలో కూడా అంతేనండి. కట్ చేసిన తర్వాత ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఏ పండైనా సరే, ఒక బొప్పాసికాయ కాదు, ఒక జాంకాయ కాదు, ఒక యాపిలే కాదు, ఏదైనా కానీ కట్ చేసిన వెంటనే తినకండి. కట్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి, ఒక ప్లేట్లో పెట్టి వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి పరీక్షగా చూసి ఏమీ లేదు అంతా బాగుంది అనుకుంటేనే సారీ తినండి, లేదంటే మాత్రం తినకండి.
నాని,
అమ్మ ఇది కూడా ఏందోనమ్మో చూద్దామండి. కడిగి తీసుకొచ్చావు కదమ్మా, ఇది ఎలా ఉందో. ఇది పర్వాలేదమ్మా, ఇది బాగానే ఉందిలేండి. ఏదైనా కానీ కట్ చేసిన తర్వాత మాత్రం ఒక ఐదు నిమిషాల సేపు తినద్దండి, పిల్లలకు పెట్టకండి, మీరు తినకండి. ఇది బాగానే ఉంది, తీసుకోండి నాన్న. అక్కడ పెట్టండి, ఒక రెండు మూడు నిమిషాల సేపు అక్కడ పెట్టి తర్వాత తినండి, సరేనా? ఓకే. ఏదైనా కానండి, నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఇలాంటివి చూసినా విన్నా వెనకటి రోజులే మంచివేమో అనిపిస్తుందండి. ఎందుకంటే అన్నీ కాకపోయినా చాలా వరకు ఇంట్లోనే పండించుకునేవాళ్ళం. ఇప్పుడు మా అత్తగారింట్లో ఈ మధ్య వరకు కూడా, అంటే మేము ఇప్పుడు టౌన్లో ఉంటున్నాం కాబట్టి కానీ ఈ మధ్య వరకు కూడా అన్ని రకాల కూరగాయలు పండించేవారండి మా అత్తగారు. ఆఖరికి కొత్తిమీరతో సహా నిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు అన్నీ ఇంట్లోనే ఉండేవి. వీలైనంత వరకు ఇంట్లోనే పండించుకునేవాళ్ళం. గోరుచిక్కుడు, టమాటో ఇలాంటివన్నీ కూడా అనమాట. ఆకుకూరలు అయితే ఐదారు రకాల ఆకుకూరలు. ఇప్పుడంటే మనకి టౌన్లో కొంతమంది పండిస్తున్నారులేండి మిద్దె తోటలు అవి ఇవి అని చెప్పి, కానీ ఎంతమంది అండి, నూటికి ఒకళ్ళు ఇద్దరు పండించుకుంటున్నారు. అసలు ఆ వెనకటి రోజులు వస్తే బాగుండు, ఎవరింట్లో వాళ్ళు ఈ కూరగాయలు ఫ్రూట్స్ పండించుకొని తినటమే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కల్తీ చూసేటప్పటికి భయం వేస్తుందండి. ఆరోగ్యరీత్యా ఎంత ప్రమాదం అండి నిజంగాను. ఇప్పుడు ఆ మందు నీళ్ళల్లో ముంచి తీస్తున్నారు, ఆ మందు నీళ్ళంతా లోపలికి వెళ్తాయి కదా, అవి తింటే ఎంత ప్రమాదం. అందుకేనండి ఇప్పుడు అన్నీ కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి జనాలకి. వెనకటికి ఎక్కడున్నాయి ఇన్ని రకాల రోగాలు? ఎప్పుడో ఒక్కసారి ఏదన్నా మరీ బాగలేదు అనుకుంటే ఎప్పుడో రేరుగా హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. వీలైనంత వరకు జ్వరం అలాంటివి ఏమైనా వచ్చినా కూడాను రెండు మూడు లక్షణాలు చేసేవాళ్ళు, తగ్గిపోయేది. ఇప్పుడే కదా ఈ మాయదారి రోగాలన్నీను, ఈ మందుల ప్రభావం, మందులేసి పండించడం, మందుల్లో ముంచి తీయటం. సరే, ఈలోపు కూర చేసేద్దామండి, తర్వాత మరలా మరి కాసిన కబుర్లు చెప్పుకుందాం, సరేనా? ఆకుకూర ఏ ఆకుకూర అయినా సరే ఒకటికి రెండు సార్లు కడగండి. గోంగూర అయితే నేను మరీ మూడు నాలుగు సార్లు కడుగుతానండి. మిగతా ఆకుకూరలు అయితే మాత్రం రెండు సార్లు కడగాల్సిందే. ఇది నేను రెండోసారి కడుగుతున్నాను, ఎందుకంటే కొంచెం మట్టి అది ఉంటుంది కదా. తప్పనిసరిగా ఆకుకూర రెండు సార్లు కడగాల్సిందే.
అవకాశం ఉంటే మాత్రం ఇంట్లో చిన్న చిన్న కుండీల్లో ఇలా ఆకుకూరలు పెంచుకోవచ్చండి. మిద్దె తోట వాళ్ళు చూపిస్తున్నారు కదా చక్కగా, అలా పెంచుకోవచ్చు. ఇదిగో చూడండి, రెండు సార్లు కడిగినా కూడా ఆకుకూరలో మట్టి ఉంది. మీకు అర్థమవుతుందా? అదిగో వాటర్ చూస్తే తెలుస్తుందిగా. నేను రెండు సార్లు కడిగాను అనమాట. అది నేను కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకుంటాను. మీ ఇష్టాన్ని బట్టి మీరు కూడా చూసి వేసుకోండి. అట్లాగే ఇదిగోండి, చింతపండు ఎక్కువ అవసరం ఉండదు, కొంచెం సరిపోతుంది. ఎందుకంటే చుక్కకూరలో ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా. చుక్కకూర అలాగే వండే కంటే ఒక్క టమాటో కనుక వేసి వండితే చుక్క అదేనండి చుక్కకూర పప్పు చాలా బాగుంటుంది. కొంతమంది వెయ్యరు, కానీ నేను మాత్రం తప్పనిసరిగా ఒక్క టమాటా వేస్తా, ఎక్కువ అవసరం లేదు. ఎండు కారం కూడా ఎక్కువ ఏం వద్దండి, నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడతాను కాబట్టి ఎండు కారం కొంచెం తక్కువే వాడతాను కూరల్లో. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఇందాక నేను కందిపప్పు నానబెట్టుకున్నప్పుడు ఆల్రెడీ వాటర్ ఉంది కదా, అందువల్ల ఇప్పుడు కొంచెం వాటరే యాడ్ చేశాను. ఫ్లేమ్ హైలోనే ఉంచుకోండి కుక్కరు. అంటే మామూలు గిన్నె అయితే పెద్దగా ఇబ్బంది ఏం లేదులేండి. ఇప్పుడు ఒక్కసారి విజిల్ తీసిన తర్వాత ఇలా పొయ్యి ముట్టించుకుని ఒక్క స్పూను లేదా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు పొయ్యి మీదే ఉంచి ఆ తర్వాత ఎనిపి తాలింపు పెట్టుకుందాం. చాలు. పొయ్యి మీద నుంచి దించి బాగా శుభ్రంగా ఎనుపుకుందాం. గ్యాస్ కట్టేస్తున్నాను. ఇప్పుడు దీనిలో తాలింపు పెట్టేద్దాం. మరలా మరలా చెప్తున్నానమ్మా, మళ్ళీ మీరేమి అనుకోవద్దు. ఆయిల్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పొయ్యి మీదే ఉంచి ఆ తర్వాత దించి ఇలా ఎనుపుకోండి, సరేనా? నూనె కాగింది, తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసేసాను.
రెండు చిన్నుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు. ఈ కరివేపాకు ముందే కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే పప్పు కూరల్లో లేదా పులుసు కూరల్లో ఏదైనా కానీ కొంచెం గనక ఇంగు వేసామంటే మంచి టేస్ట్ వస్తుంది. తప్పనిసరిగా ఇంగు వాడటం అలవాటు చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. తాలింపులో పప్పు ఒక్క రెండు నిమిషాలు అలాగే ఉండనివ్వండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర. ఓకేనా అమ్మ? చెల్లికి కూడా ఒక అప్పడం ఇవ్వు.
ఉంది నాని, చించేసేస్తాను.
అవునా? ఓ నాన్న నేను చూడలే.
ఇదేం కూర?
చుక్కకూర పప్పుమా, చాలా బాగుంటుంది కదా.
చిన్న పిల్లలకి తెలియదు నాని చుక్కకూర అంటే.
అదేగా,
ఇంగ్లీష్ ఇంగ్లీష్
చుక్కకూరని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదుమా.
పప్పు పప్పు.
ఈ చిన్న ఆమె ఏమో అండి, ఆమె పాటికి ఆమె తింటానంటది. నేను తింటాను నాకు తినిపించొద్దు అంటది. ఆమె పనులు ఆమె చేసుకోవడం ఇష్టం. పెద్ద ఆమె మాత్రం నాని నాకు అన్నం తినిపించవా అంటది. ఈమెకు అన్నం తినిపించాలి. ఏదైనానండి పప్పుకి అప్పడం కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అది ఏ పప్పు అయినా కానివ్వండి, ఒక ఆకుకూర పప్పు అనే కాదు, టమాటా పప్పు, దోసకాయ పప్పు, బీరకాయ పప్పు ఏ చేసుకున్నా కూడా నేను ఎక్కువ శాతం అప్పడాలే వేయించుతాను, లేదంటే వడియాలు. చాలా బాగుంటుంది కదా. అయితే కొంతమంది ఆలూ ఫ్రై అట్లా చేస్తారు. నేను ఇదిగోండి మా పెద్ద అడుగుద్ది అప్పుడప్పుడు, నాని పప్పు అంటున్నావు కదా ఆలూ ఫ్రై చేయవా అని. అలాంటప్పుడు ఆలూ ఫ్రై చేస్తాను. అరటికాయ వేపుడు కూడా చేస్తానండి, నాకు ఇష్టం అరటికాయ వేపుడు. మరి మన వీడియో చూశారు కదా, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరో పది మందికి షేర్ చేయండి. ఆశపడుతున్నా అనుకుంటున్నారా? పర్లేదులేండి, మీ చేతిలో పనేగా. మరో పది మందికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన వీడియో చూసుకు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్. అది కూడా మా పిల్లలు కూడా బాయ్ చెప్పేస్తున్నారు. సరేనండి.